Hi friends, welcome back to Sharma vlogs. ఇక నిన్నంతా వీడియో పెట్టలేదండి. మా చిన్నోడు బర్త్డే వల్ల కొంచెం పనిగా ఉండి స్కూల్ దాకా అటు ఇటు తిరగడం సరిపోయింది. అందువల్ల నిన్న వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇక రేపటి కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక మనమైతే కథలోకి వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక అసలు రిషి అసలు ఎందుకు వెళ్ళాడు మహేంద్రాన్ని చూడకుండా మళ్ళీ ఎందుకు వెనక్కి వచ్చేసాడంటే, ఒకవేళ నిజంగా మహేంద్రాన్ని చూసేస్తే ఎట్లాగైనా ఆ ఫాదర్ సెంటిమెంట్తో నాన్న రిషి అనగానే నిజానికి రిషి గతం కనుక మర్చిపోయి ఉంటే అది గుర్తుకు రావడమో లేకపోతే యాక్ట్ చేస్తుంటే నిజం తెలిసిపోవడమో జరిగిపోయి స్టోరీ ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మళ్ళీ టర్న్ తిప్పడానికి స్టోరీని మళ్ళీ వస్తారని ఇక్కడికి తీసుకొచ్చారంటే వీళ్ళిద్దరి మధ్య ఇంకొంతకాలం లవ్ సీన్ లాగా ఇలానే అయితే జరగడం, మధ్యలోనేమో మన సరోజ వచ్చేసి వీళ్ళిద్దరిని విడదీస్తున్నట్టు ఉండడం, ఇలా నిజం తెలిసేంతవరకు ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక వస్తారని అయితే తీసుకొచ్చేస్తాడు కదా. ఇంకా రాగానే ఇంటికి మంచి పని చేస్తావు బావా, ఆ అమ్మాయిని ఆడ వదిలిపెట్టి వచ్చేస్తావు అని చెప్పేసి తెగ సంబరపడిపోతూ ఉంటుంది సరోజ. ఇక వెనకాలే ఇక సరోజ ఇచ్చిన శారీ ఉంది కదా, అది కట్టుకొని వస్తున్న వస్తానని చూసి ఇక ఈ చీర ఎక్కడిదే అనేసి ఇక అలానే అయితే చూస్తూ ఉంటాడు రిషి. నేను తీసుకొచ్చింది కాదే అనేసి అడిగితే, మొన్న వెళ్ళేటప్పుడు పెట్టింది కదా సరోజ అది అని చెప్పేసి, నాకు అస్సలు ఇష్టం లేని చీర ఎప్పుడెప్పుడు పడేద్దామా అనుకున్నాను, నీకు పడేసానంటే ఈ కలర్ నాకు చాలా ఇష్టం, మీకు చాలా బాగుంది మేడం అనేసి ఇక రంగా అనేసరికి ఇక సరోజ ఏంటి బావా నేను ఇంత మంచిగా ఇలా రెడీ అయితే నన్ను ఏనాడు పొగడలేదు కానీ అసలు చూడను కూడా చూడలేదు, దాన్ని ఎందుకు అలా కొరుకు తినేసేలాగా చూస్తున్నావు అని చెప్పేసి, అసలు అది నాకు నచ్చలేదు బావా అందుకని దానికి ఇచ్చానంటే అన్ని కలర్స్ అందరికీ సూట్ అవ్వవు, మేడంకి చాలా బాగుంది ఈ శారీ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఇక్కడతో ఈ టాపిక్ కాపకపోతే దాన్ని పొగిడేసి ఇక ములగ చెట్టు ఎక్కిచ్చేస్తున్నాడే అని చెప్పేసి ఇక ఒక్కసారిగా అయినా తిన్ని అక్కడ వదిలిపెట్టేసి వస్తానని చెప్పావు కదా, మరీ ఎందుకు తీసుకొచ్చావు బావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అలా అడుగుతుంటే అవును నేను చెప్పాను కదా వెళ్తే మా బావతో పాటే మన రిషి సార్తో పాటు వెళ్తానని, నా రిషి సార్ ఇక్కడే ఉంటున్నారు అందుకు నేను ఇక్కడికే వచ్చేసాను, ఏం చెప్పాలనుకుంటున్నారో మీరే చెప్పండి సార్ అని చెప్పేసి ఇక రంగా కదిలి పెట్టేసి లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇక అక్కడ వెళ్ళిపోయింది అనుకున్న వస్తారా మళ్ళీ వచ్చేసరికి రాదమ్మా ఏమ్మా ఇంటికి వెళ్తానన్నావు మళ్ళీ వచ్చావే అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక వెళ్ళే దారిలో రౌడీలు మళ్ళీ అటాక్ చేశారు బామ్మ, అందుకని చెప్పి సార్ ఇక ఏం చేశారంటే ఇక మీరు ఎక్కడున్నా సేఫ్ కాదు, చూస్తూ చూస్తూ ఒక అమ్మాయిని ఇలా ప్రాబ్లమ్స్లో పడేసి వెళ్ళడం నా తల్లిదండ్రులు నాకు నేర్పించలేదు, సేవ్ చేసేయాల్సిందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చారంటే ఇక్కడికి వస్తేనేమో మరి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా బా అనేసి అడుగుతూ ఉంటే నేను పైన అద్దెకుంటాను అని చెప్పేసి టెర్రస్ మీద రూమ్లో నేను ఉంటాను, మీకేం ప్రాబ్లం రాదు, ఎవరన్నా అడిగినా చెప్పండి అమ్మాయి మా అద్దెకి ఉంటుంది అని చెప్పేసి ఇక స్కూల్లో మాట్లాడారు కదా, నేను జాబ్ చేసుకుంటా కొంతకాలం ఇక్కడే ఉంటాను, కానీ మీరు నిజం చెప్పడం మాత్రం మర్చిపోయారు. రంగా మీ మనవడు కానే కాదు నా రిషి సార్, ఆ విషయం నాకు తెలుసు, మీకు కూడా తెలుసు, మీ అంతటి మీరు నిజం చెప్తారు, అప్పటి వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళనని చెప్పేసి. ఇక్కడేమో రిషి రంగానేమో సరోజకు చెప్తాడు, మేము వెళ్ళేటప్పుడే అమ్మాయిని చంపబోవడానికి మళ్ళీ 100 మంది పడ్డారు, ఈ చూస్తూ చూస్తూ కనుక ఇట్లా వదిలేసానంటే ఆ మేడ మన మెడకే తిట్టుకునిద్ది ఆ పాపం, కొన్నాళ్ళు ఈడ ఉంటుందిలే పైన టెర్రస్లో అద్దెకుంటానంటుంది, ఎలాగో ఉండని తర్వాత నచ్చ చెప్పి పంపించేస్తాను, అప్పటి వరకు నువ్వు మేడం జోలికి వెళ్ళనే వెళ్ళొద్దు అని చెప్పేసి నచ్చ చెప్తాడు. అవునా బావ అంతేనంటావనంటే ఇంకా అంతే, నా గురించి తెలుసు కదే నీకు, ఇక నేను చూస్తా ఎలా ఒక అమ్మాయిని అలా ప్రాబ్లమ్స్లో నెట్టేయగలను, తనేదో అనుకుంటుంది కానీ నాకు మాత్రం చిరగ్గా లేదా, ఎప్పుడు రిషి సార్ రిషి సార్ అనుకుంటూ, నా క్యారెక్టర్ ఏంటి నేనేంటి, ఆ రిషి అన్న పేరు వింటుంటేనే కంపరంగా ఉంది నాకు అని చెప్పేసి ఇలా అనేసరికి, అవును బావ నువ్వు ఎప్పుడు ఇట్లానే ఉండు, అది ఎంత రిషి సార్ అన్నా కానీ అసలు పట్టించుకోవద్దు అని చెప్పేస్తే నేను అదే చెప్తున్నాను, నా గురించి నాకు తెలుసు, నువ్వు అతిగా ఆలోచించి ఇక సీన్ చేసి ఆవిడ్ని బాధ పెట్టొద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఎరా రంగా, ఇక అమ్మాయి చెప్పిందంత నిజమే కదా, ఇక తనకి బయటికి వెళ్తే ప్రాబ్లంగా ఉంది, మరి పైన గది చూపించు తీసుకెళ్ళని చెప్తే నేను చూపిస్తానుగా బావే చూపించాలా అని అంటే ఇద్దరు వెళ్ళండి ఏముంది అని చెప్పేసి అంటే ఏం వద్దులే బావని చూపించమని చెప్పావుగా వెళ్ళి చూపించుకోండి అని చెప్పేసి ఇక సరోజ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక రండి మేడం గారు అని చెప్పేసి ఓ బ్రీఫ్ కేసు ఇంకా బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ తీసుకొని పైకి అయితే వెళ్తే ఇక వస్తారా బాగుంది రూమ్ చిన్న రూమ్ అనేసి అంటూ ఇక తను ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే ఇక వస్తారనే చూస్తూ ఉంటాడు అనమాట రిషి. ఇక ఏంటి సార్ అలా చూస్తున్నారు, ఏమన్నా జ్ఞాపకం వస్తుందా అని ఎప్పుడన్నా చూసినట్లుగా అనిపిస్తుందా అని చెప్పేసి అంటూ ఉంటే ఏం మేడం నేను మామూలుగా క్యాజువల్గా మహాలక్ష్మి లాగా ఉన్నారని చూస్తుంటే ప్రతి దానికి రిషి సార్తో కంపేర్ చేయబోకండి, ఒక్కోసారి నాకు చిరాకుగా ఉంటుంది అని చెప్పేసి అంటే ఎందుకు సార్ చిరాకు, మీరే రిషి సార్ కదా, ఆ విషయాన్ని ఎప్పుడు బయట పెడతారు అని చెప్పేసి మీరు బయట పెడతారు చూస్తూ ఉండండి, ఖచ్చితంగా మీరే నేను నీ రిషినే వస్తారా అనేసి అంటారు. ఇందాక నేను గమనించాను రౌడీలు ఉన్నప్పుడు మీరు వస్తారా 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 అన్నారు, ఆ పిలుపు మాత్రం ఖచ్చితంగా నా రిషి సార్ది, నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి సార్కి ఏమన్నా మీకు తల మీద దెబ్బ తగిలినప్పుడు ఏమన్నా అనిపించిందా సార్, ఏమన్నా గుర్తుకొచ్చినట్టు ఉందా, ఏమన్నా అయ్యిందా అని ఒకటికి 10 సార్లు అడిగేసరికి మేడం ఇక్కడ ఆ టాపిక్ వదిలేయండి, నాకేం గుర్తుకు రాలేదు, నాకు నేను ఎప్పట్లానే ఉన్నాను, నేను రంగానే అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక సరే సార్ అని చెప్పేసి సరే మీరు ఇవన్నీ సర్దుకుంటూ ఉండండి, నేనైతే కిందకు వెళ్ళొస్తాను, తినడానికి ఏమన్నా తీసుకొస్తానని చెప్పేసి అంటే పర్లేదు సార్ నేను వంట చేసుకుంటాను అని చెప్పేసి అంటే పర్లేదు మేడం ఈ ఒక్క రోజుకు తినండి అని చెప్పి తినడానికి ఏదన్నా తీసుకొస్తానని అయితే కిందకైతే వెళ్తాడనమాట రిషి. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం.